ఒక మర్మము ఉంచాడు పరలోక రాజ్యం గురించి. ఈ పరలోక రాజ్యం గురించి ఎవరు చెప్పడం లేదు, కానీ పరలోక రాజ్యం ఒక గొప్ప మర్మమై ఉన్నది. ఆ మర్మానికి 2024 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు. ఎందుకంటే మరి మానవుడు చేసిన ప్రతి పాపము తొలగించబడాలంటే ఒక పరిశుద్ధుడు మరణించాలి. ఆ పరిశుద్ధుడి రక్తం చేత కడగబడితేనే గాని పరలోక రాజ్యం చేరలేరని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది కులానికో మతానికో చెందింది కాదు, కానీ ఇది మార్గము, సత్యము, జీవమే ఉన్నది. ఎందుకంటే యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేసి నిత్య జీవాన్ని మనకి ఇస్తుంది. ప్రభువా, పాపినైన నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి పరలోక రాజ్యం ఇవ్వడానికి మన కొరకు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని ఈ భూమి మీదకి పంపించి బలియాగమయ్యాడు. ఆ బలియాగము ద్వారా మనిషికి పాప విమోచన, మరి నిత్య జీవము కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వ్రాయబడింది. అందుకే పాపం చేయని మానవుడు ఎవడు లేడు, కానీ అందరూ పాపం చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు కనుక ఆ నిత్య జీవానికి వెళ్ళడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి ఈ భూమి మీద వచ్చాడు. అందుకే మార్గము సత్యమై ఉన్న దేవునికి మనమందరం కూడా ఏ చోట ఉన్నా, ఎక్కడ ఉన్నా, ప్రయాణిస్తున్నా, మరి ఏ స్థితిలో ఉన్నా నీవు ప్రభువా పాపిని నన్ను క్షమించమంటే చాలు. ఆ రెండు మాటలే చాలండి, ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మరి పాపి అయిన మనిషిని మరి ఆయన పరిశుద్ధంగా మార్చడానికి తన పరిశుద్ధ రక్తం కార్చాడు కనుక ఆయన సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడిగా లేచి ఆయన నిత్య జీవం ఇవ్వడానికే నిన్ను నన్ను పిలుస్తున్నాడు. మరి ఇది రక్షణ సువార్త. ఈ సువార్తను నమ్మి నిత్య జీవం పొందుకుంటారని చెప్తూ ఈ మాటలు ముగిస్తూ మీ కొరకు ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, స్తోత్రం. సీతారాం గాబ్రా ప్రజలకు దీవించండి, వారి పాడి పంటలకు దీవించండి, వారి కుటుంబాలను దీవించండి. ప్రభువా, వారి చేతి పనిని ఆశీర్వదించమని, మహిమ పొందమని, విన్న ఈ సత్య సువార్త మార్పు చెంది, మారు మనసు పొంది దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.